హలో అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సీతాఫలం మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక 4-5 సీతాఫలాలు తీసుకోవాలండి. బాగా పండినవి అయితే మనకి గింజలు అవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ పండిన సీతాఫలాల్లో ఉన్న గుజ్జంతా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇందులోకి పాలు, పంచదార ఈ మూడు సరిపోతాయండి. పల్పు, పాలు, పంచదారతో మనకు మిల్క్ షేక్ మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ పాలని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పాల ప్యాకెట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి గడ్డ కడుతుంది. ఇదిగోండి, మనకి ఈలోపు పల్పు రెడీ అయిపోయింది. ఇందులోంచి మన గింజలు ఎలా చేసి సపరేట్ చేయాలో చూద్దాం రండి. ఈ రెడీ చేసుకున్న గుజ్జు అంతా మిక్సీ జార్లో వేసుకుని మనం జస్ట్ ఇలా ఆన్ చేసి మిక్సీ వెంటనే ఆఫ్ చేసేయాలండి. ఒక 2-3 టైమ్స్ అండి, ఎక్కువ అసలు గ్రైండ్ అవనివ్వకూడదు. గ్రైండ్ అయితే ఈ గింజలన్నీ కట్ అయిపోతాయి. జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఒక 2-3 టైమ్స్ చేసుకుంటే మనకి ఈజీగా గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. ఇంకా చూడండి, గింజలు ఎలా ఈజీగా వచ్చేసినాయో, ఒకటి కూడా కట్ అవ్వలేదు. చూడండి, ఒక స్పూన్తో మనం ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పల్పు ఉంటే ఇలా స్పూన్తో సపరేట్ చేస్తే గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. చూడండి, మనకి ప్యూర్ వచ్చేసింది, గింజలు ఏం కట్ అవ్వలేదు, నీట్గా రెడీ అయిపోయిందండి. ఈ రెడీ చేసుకున్న పల్ప్లో ఈ గడ్డ కట్టిన పాలు వేసుకోవాలండి. హాఫ్ లీటర్ కూడా పట్టవండి, ఒక 5 సీతాఫలాలకి ఒక హాఫ్ లీటర్కి తక్కువే పడతాయి. ఈ పాల ప్యాకెట్ని మనం ఒకసారి ఇలా కొడితే మనకి ఐస్ కొంచెం కట్ అయ్యి మనకి ఈజీగా మిక్సీ చేసుకోవచ్చు. ఒక హాఫ్ పైనే పడుతుందండి, ఫుల్ ప్యాకెట్ కూడా పట్టదు. ఇందులోకి మనకి స్వీట్ తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. పల్పు, షుగరు, పాలు ఈ మూడు కలిపి మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. రెడీ అయిపోయాక ఇది చిక్కగా ఉన్న ఈ మిల్క్ షేక్ మనం గ్లాస్లో వేసుకుని పైన ఇంకా రిచ్ టేస్ట్ గురించి మిల్క్ మేడ్ యాడ్ చేస్తాను. డెకరేషన్ గురించి కావాలంటే మన గార్నిష్కి జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు వేస్తున్నాను. చూడండి, పైన మిల్క్ మేడ్ వేసుకుని పైన జీడిపప్పు వేసుకుంటే మనకి సీతాఫలం మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.